జగిత్యాల జిల్లా వ్యాప్తంగా గత 3 నెలల వ్యవధిలో పలు హోటళ్లు మరియు కిరాణా షాపులలో కల్తీ ఆహార పదార్థాలు అధికారులు పట్టుకోవడం జరిగింది. హోటల్లో కుళ్ళిపోయిన పదార్థాలు, అదేవిధంగా కిరాణా షాపులలో డేట్ ఎక్స్పైర్ అయిన పదార్థాలను విక్రయదారుడు అమ్మడం ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. గత కొన్ని రోజుల క్రితం కల్తీ పాల వల్ల ఒక కుటుంబం అనారోగ్యం పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. జగిత్యాల పట్టణంలోని పలు హోటల్లో ఇడ్లీలు పురుగు రావడం, కుళ్ళిపోయిన పదార్థాలు నిల్వ ఉంచడం కారణంగా ప్రజలు ఫిర్యాదు మేరకు తనిఖీలు నిర్వహించిన అధికారులు నామమాత్రంగా హోటల్ యాజమాన్యులకు చలానాలు వేయడం, ఆ మరుసటి నాడు ఆ హోటల్స్ యథావిధిగా నడపడం, కొందరు అధికారులు మామూలు మత్తులో చూసి చూడనట్లు వ్యవహరించడం మూలంగా ప్రజల ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉంది అని ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కొందరు అధికారులు నిర్లక్ష్యం మూలంగా కల్తీ పదార్థాలు విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయి. ఇదే విషయమై నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు నేడు ప్రజావాణిలో అధికారులపై ఫిర్యాదు చేస్తూ ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
National Human Rights Council NGO సంస్థ అధ్యక్షులు నక్క గంగారాం గారు ఈరోజు మా సంస్థ సభ్యులందరూ కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జగిత్యాల పట్టణంలో జరుగుతున్న కల్తీ ఆహారం, కల్తీ ఫుడ్ వలన ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిని కొంతమంది చావు చావు బతుకులు కొట్టుమిట్టాడుతున్నా ఇక్కడున్న అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. ఏదో నామమాత్రం తనిఖీలు చేసి ఈరోజు తనిఖీ చేస్తున్నారు, మళ్ళీ పొద్దున్నే అవి యథావిధిగా కొనసాగుతున్న సందర్భాలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పటివరకు ఎన్నో వచ్చినాయి, పేపర్కి వచ్చినాయి, స్టేట్మెంట్లు వచ్చినా అయినా కానీ మళ్ళీ యథావిధిగా జరుగుతున్నాయి. దీన్ని తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి ఖచ్చితమైన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మా National Human Rights Council NGO తరఫున మేము ప్రభుత్వాన్ని, ఇక్కడ ప్రజలను, మేము అధికారులను కోరడం జరుగుతుంది. కావున దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ సహకరించి ఇలాంటి చర్యలు జరగకుండా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోయి అటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద మా NHRC, National Human Rights Council NGO సంస్థ ముందుండి మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.